Welcome dear friends, welcome to all purpose channel. DSC social studies సిలబస్లో భాగంగా మనం 8th class సంబంధించి 10వ పాఠం బ్రిటిష్ నిజాం పాలనలో భూస్వాములు కౌలుదారులు అనే టాపిక్ సంబంధించి ఇది మూడో వీడియో మీకు అందిస్తున్నాను. గతంలో పార్ట్ 1 పార్ట్ 2గా మీకు ఇవ్వడం జరిగింది. ఇది part 3. టాపిక్లోకి వెళితే, నిజాం పాలనలో హైదరాబాద్ రాష్ట్రంలో మధ్యస్థాయి పెత్తందారులు కానివారు ఎవరు? నెగిటివ్ సెన్స్లో క్వశ్చన్ ఉందండి. నిజాం పాలనలో హైదరాబాద్ రాష్ట్రంలో మధ్యస్థాయి పెత్తందారులు కానివారు ఎవరు అంటే ఇక్కడ ఇవ్వబడినటువంటి 4 ఆప్షన్లో 3 మధ్యస్థాయి పెత్తందారులుగా నిజాం పాలనలో వ్యవహరించారు, ఒకరు మాత్రం కాదు, వారెవరు? 4 సరైన ఆన్సర్ జమీందారులు. ఎందుకంటే నిజాం పాలనలో హైదరాబాద్ రాష్ట్రంలో మధ్యస్థాయి పెత్తందారులు అంటే జాగీర్దారులు, సంస్థానాలు, ఏనాందారులు, ఈ ముగ్గురు కూడా మధ్యస్థాయి పెత్తందారులుగా ఉండేవారు. జాగీర్దారులు, సంస్థానాలు, ఈనాందారులు. నిజాం పాలనలో హైదరాబాద్ రాష్ట్రంలో మధ్యస్థాయి పెత్తందారులు భూమి శిస్తును వసూలు చేసేవారు. వసూలు చేసినటువంటి ఈ భూమి శిస్తులో కొంత భాగాన్ని నిజాంకు చెల్లించేవారు, కొంత భాగం తమ వద్ద ఉంచుకునేవారు. అయితే నిజాం రాజుకు చెల్లించే భాగాన్ని ఏమని పిలిచేవారు? నిజాం పాలనలో హైదరాబాద్ రాష్ట్రంలో మధ్యస్థాయి పెత్తందారులు భూమి శిస్తును వసూలు చేసి అందులో కొంత భాగాన్ని నిజాంకు చెల్లించేవారు. నిజాం రాజుకు చెల్లించిన భాగాన్ని ఏమని పిలిచేవారు? ఒకటి సరైన ఆన్సర్ పేష్కష్. నిజాం రాజుకు చెల్లించే భాగాన్ని పేష్కష్ అని పిలిచేవారు. ఒకటి సరైన ఆన్సర్. సర్ఫ్ ఏ కష్ అనగా ఏమిటి? సర్ఫ్ ఏ కష్ ఆప్షన్స్ అన్ని చదవండి. నిజాం సొంత జాగీరు, జమీందారుల సొంత జాగీరు, ఏనాందారుల సొంత జాగీరు, సంస్థానాల సొంత జాగీరు. సర్ఫ్ ఏ కష్ అంటే నిజాం సొంత జాగీరు, నిజాం రాజుల యొక్క సొంత జాగీరును సర్ఫ్ ఏ కష్ అని పిలుస్తారు. ఒకటి సరైన ఆన్సర్, నిజాం సొంత జాగీరును సర్ఫ్ ఏ కష్ అని పిలుస్తారు. హైదరాబాద్ రాష్ట్రంలో జాగీర్లు సంఖ్య ఎంత? జాగీరుల సంస్థానాల సంఖ్య ఎంత? చిన్న కరెక్షన్ చూడండి. హైదరాబాద్ రాష్ట్రంలో జాగీర్లు సంస్థానాల సంఖ్య ఎంత? జాగీర్లు ఎన్ని ఉన్నాయి, సంస్థానాలు ఎన్ని ఉన్నాయి అని అడుగుతున్నాడు.
ఒకటి సరైన ఆన్సర్ 1500 జాగీర్లు, 14 సంస్థానాలు ఉండేవి. హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం జాగీర్ల సంఖ్య ఎంతంటే 1500 జాగీర్లు. సంస్థానాలు ఎన్ని అంటే 14. ఈ రెండు ఒక విధమైనటువంటి పాలనా వ్యవస్థలు కాదండి. జాగీర్లు వేరు, సంస్థానాలు వేరు. ఇవి కాకుండా నిజాం రాజు యొక్క ప్రత్యక్ష ఆధీనంలో కొంత పాలన ఉండేది. దాన్ని సర్ఫేకష్గా మనం చెప్పుకున్నాం. హైదరాబాద్ రాష్ట్రంలో జాగీర్ల సంఖ్య 1500, సంస్థానాల సంఖ్య 14. ఒకటి సరైన ఆన్సర్ 1500 14. హైదరాబాద్ రాష్ట్రంలో 1500 సంస్థానాలు ఉన్నాయి. ఈ 1500 సంస్థానాల్లోనూ ఎన్ని గ్రామాలు ఉన్నాయి? 1500 సంస్థానాలు మొత్తం కలిపి గ్రామాలు ఎన్ని? గ్రామాల సంఖ్య ఎన్ని? రెండు సరైన ఆన్సర్ 6535 గ్రామాలు ఉన్నాయి. ఇవన్నీ 1500 సంస్థానాల్లోనూ ఉన్నాయి. హైదరాబాద్ రాష్ట్రంలో సంస్థానాలు గ్రామాల సంఖ్య ఎంత అని ఇస్తాడు. ఆప్షన్ 1 1500, 6535, ఆప్షన్ 2 1600, 7535 ఇలా ఇస్తాడు. అప్పుడు మనం ఆప్షన్ 1 1500 6535 ఎన్నుకోవాలి. ఎందుకంటే హైదరాబాద్ రాష్ట్రంలో సంస్థానాల సంఖ్య 1500, ఆ సంస్థానంలో ఉన్నటువంటి గ్రామాలు 6535. కాబట్టి క్వశ్చన్ ఏ విధంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ క్వశ్చన్ చూడండి. హైదరాబాద్ రాష్ట్రంలో 14 సంస్థానాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఈ 14 సంస్థానాల్లో ఉన్నటువంటి గ్రామాల సంఖ్య ఎంత? ఒకటి సరైన ఆన్సర్ 497. సంస్థానాల్లో ఉన్నటువంటి గ్రామాల సంఖ్య 497. దీన్ని అదేవిధంగా క్వశ్చన్ మార్చి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నటువంటి సంస్థానాలు మరియు ఆ సంస్థానాల్లో ఉన్నటువంటి గ్రామాలు ఈ క్రింది వాటిలో ఏది సరైనది అని ఇస్తాడు. ఆప్షన్ 1లో 14, 497, ఆప్షన్ 2లో 15, 587, ఆప్షన్ 3లో 16, 487 ఇస్తాడు. మనం దాంట్లో ఆప్షన్ 1 ఎంచుకోవాలి, 14, 497 అంటే 14 సంస్థానాలు, ఈ 14 సంస్థానాలు 497 గ్రామాలు అని అర్థం. కాబట్టి ఇక్కడ ఒకటి సరైన ఆన్సర్. దొరలు ఉండే పెద్ద పెద్ద కోట లాంటి భవనాలను ఏమని పిలిచేవారు? దొరలు ఉండే పెద్ద పెద్ద కోట లాంటి భవనాలను గడీలు అని పిలిచేవారు. ఒకటి సరైన ఆన్సర్ గడీలు. ఆంధ్ర ప్రాంతంలో తీవ్ర కరువుగా చెప్పుకున్నటువంటి గంజాం కరువు ఏ సంవత్సరాలలో సంభవించింది?
గంజాం కరువు గురించి గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. పత్తి పంటను విపరీతంగా పండించారు. ఆహార పంట అయిన వరిని నిర్లక్ష్యం చేశారు. పత్తి పంటకి సరైన గిట్టుబాటు ధర లేక రైతులందరూ నష్టపోయారు. దీని కారణంగా వేలాది మంది ఆకలితో చనిపోయారు అని చెప్పుకున్నాం. ఈ గంజాం కరువు ఎప్పుడు సంభవించింది? రెండు సరైన ఆన్సర్ 1865, 1866 సంవత్సరాల్లో గంజాం కరువు సంభవించడం జరిగింది. 1865, 1866 రెండు సరైన ఆన్సర్. ఉత్తరప్రదేశ్లోని అవధ్ ప్రాంతంలో జమీందారులకు వ్యతిరేకంగా ఏ సంవత్సరంలో రైతులు పెద్ద ప్రదర్శనలు నిర్వహించారు? అమితంగా భూమి శిస్తు వేసి వసూలు చేస్తున్నటువంటి జమీందారులకు వ్యతిరేకంగా రైతులందరూ కలిసి పెద్ద పెద్ద ప్రదర్శనలు ఉత్తరప్రదేశ్లోని అవధ్ ప్రాంతంలో నిర్వహించారు. అది ఏ కాలం? రెండు సరైన ఆన్సర్ 1920, 1922. 1920, 1922 ప్రాంతంలో ఉత్తరప్రదేశ్లోని అవధ్ ప్రాంతంలో జమీందారులకు వ్యతిరేకంగా రైతులు పెద్ద ప్రదర్శనలు నిర్వహించారు. ఇది డియర్ ఫ్రెండ్స్, ఈ పాఠానికి అంటే బ్రిటిష్ నిజాం పాలనలో భూస్వాములు కౌలుదారులు అనే టాపిక్ సంబంధించి పూర్తిగా మీకు మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. మొత్తం అన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే అన్నీ కూడా మీకు అందివ్వడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, all purpose channel. Thank you.